మహామంత్రి.
ప్రభు.
ఎట్లో నాకు వయసు అయిపోయింది కదా, ఇప్పుడు నాకు ఎట్లో వారసుడు లేడు, మరి ఇప్పుడు ఏమి చేస్తాము?
ప్రభు.
మంత్రి.
కుమార్తె అయినా కొడుకైనా ఆమె మనకు వారసురాలు. మేలు మేలు రాజ్యాలు ఏలినారు ఆడోళ్ళు ప్రభు. మనకు కూడా మన అమ్మాయికి పట్టాభిషేకానికి ప్రయత్నం చేస్తాం ప్రభు.
సరే మంత్రి.
చెప్పండి ప్రభు.
రాజకుమారిని మన నగరం అంతా ఊరేగింపుతో తింపుకొని రండి.
అలాగే ప్రభు.
సరే.
మొత్తం మన రాజ్యం అంతా తిప్పుకొని వస్తాం ప్రభు. అలాగే ప్రభు.
సరే మంత్రి.
వీరా, ఏ రాజుగారి బిడ్డని ఏం అంత ఊరేగింపు చేస్తున్నారు?
లే, అది కాదు భాయ్, రాజుగారి బిడ్డ పెద్దమనిషి అయింది, అంటే పెద్ద పాప అయింది. అందుకని ఊరేగింపుగా తిప్పుతున్నారు. అంటే మన రాజ్యం అంతా కూడా చూపిస్తారు ఆమెకి, పెద్ద పాప అయింది కనుక.
అబ్బా.
లే, రాణిగారిని చూస్తే?
ఓ చూసారా, ఏం పుట్టుబడి ఉంది వా నాన్నలక. ఆ పుట్టుబడిని ఎవరు చేసుకుంటారో ఏమోరా నాయన.
లే మల్లిగా, ఆ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ ఈ రాజులందరూ మన రాజ్యం వాళ్ళని పరిపాలిస్తారు. వాళ్ళ కూతుర్ని బిడ్డల్నేమో ఏరే రాజ్యపు రాజుకి ఇస్తారు. ఈ రాజ్యంలో మనలాంటి అందమైన వాళ్ళు ఎంతమంది ఉన్నాంలే మనము.
అవునరా, అసలుకి రాజు పట్టించుకోడు, ఆలోచన చేయడు.
లే మల్లిగా, మొత్తానికైతే ఫంక్షన్ ఉంటుందిలే ఇంతలో. అబ్బబ్బబ్బా, లే బూ పెడతారు, ఎన్ని రకాలు పెడతారు. ఫంక్షన్ ఉంటుందిలే, మనం పోదాం బాగా తినేకి.
ఓ, రాజుగారి బిడ్డ అంటే ఏం సన్న పనుకుంటాయా ఒంట్లో? రకరకాలు ఇంద్రభవనం ఇంట్లో పోతేనే అబ్బా అన్నాళ్ళు అట్లుంటుంది. పోదాం వీరా, నాకు ఇంక పని ఉంది. ఇంతసేపు చెప్పింది నువ్వు విన్నాను. నాకు పని ఉంది. ఇదో ఎనంగోట్లకి తోడేయాలా, దానికి పోతారా అని పెట్టేకే.
సరే, నువ్వు తొందర లే, ఈడ మరి పులికట్ట ఆడుకుందామా?
సరే.
నువ్వు పో, నీకు కొంచెం పులికెత్తా పో. అరే నీ భా, ఎనగొట్లకు తౌడేస్తావా? నువ్వు ఎనగొట్టు తిన్నట్టు తింటావా? అయినా ఈరోజు రాణిని చూసినాను, చాలా పోయి ఈ జన్మకి ఇంకా. ఏమందము, ఏమందము, ఏమందము.
ఏమంత ఊరేగింపు జరుగుతుంది?
ఏం నీకు తెల్దా?
తెలీదు.
అయ్యో, రాజుగారి బిడ్డని పొద్దు ఆయమ్మ పెద్ద మనిషి అయింది, దానికి బాగా ఊరేగింపు చేస్తున్నారు.
నీకెవరు చెప్పిరి?
ఆ వీరాగాడు చెప్పినాడు. నీకు తెల్దా ఇంకా?
తెల్దా?
ఫంక్షన్ కూడా చేస్తారంట.
మంత్రి.
చెప్పండి ప్రభు.
ఊరేగింపు ఎలా జరిగింది?
బ్రహ్మాండంగా జరిగింది ప్రభు. మన యువరాణి మన సింహాసనం మీద వస్తా ఉంటే ఊరేగింపుతో మన జనాలందరూ చూసి హర్షధ్వానాలతో, మహారాణిని ఆ రోజు చూడలేదు కదా వాళ్ళు, అంత ఆనంద ఉత్సవాలతో ఆమెను అంత ఇచ్చేస్తుంటారు ప్రభు.
అవునా?
అవును ప్రభు.
<laughs> ఎంతకైనా మన నా కుమార్తె కదా.
అవును ప్రభు.
ఎవరెక్కడ?
ప్రభు, ఎవరినైనా లేపేయాలా?
ఎవరు నువ్వు లేపేవాడే కానీ ఊర్లోకి పోయి ఎవరన్నా ఒకరిని పట్టుకురా పో.
చిత్తం ప్రభు.
పో.
ప్రణామాలు ప్రభు.
ఏం పేరు నీ పేరు?
ప్రభు, నా పేరు బండారు పాపారాయుడు ప్రభు.
మన ఊర్లోన రాజకుమార్ గురించి ఏమనుకుంటున్నారు?
ఊరేగింపు బ్రహ్మాండంగా జరిగింది ప్రభు. రాణి పెద్ద మనిషి అయింది అనుకుంటున్నారు ప్రభు.
మంత్రి.
చెప్పండి ప్రభు.
యువరాణిని పట్టాభిషేకం కట్టిద్దాం అనుకుంటే ఈడెవడో వచ్చి యువరాణి పెద్ద మనిషి అయిందని చెప్పుకుంటున్నాడు ఏంది?
ప్రభు, ఇది ఏమి విడ్డూరము ప్రభు ఇది? ఒరే బండారు, నీకు ఎవరా చెప్పిండేది పెద్ద మనిషి అయిందని?
ఈరాగాడు బారాగాడు చెప్పినారు ప్రభు. ఇంతలో పెద్ద మనిషి ఫంక్షన్ ఉందని నాకు చెప్పినారు ప్రభు.
వానాళ్ళో చెప్పినారా?
చెప్పినారు ప్రభు.
వీని ఎత్తుకొని పోయి చెరసాల్లో అయిపోరా.
చిత్తం ప్రభు. ఏ పోరా.
మహామంత్రి.
చెప్పండి ప్రభు.
మనం అనుకునేది ఒకటి, జరిగింది ఒకటి.
ప్రభు.
ప్రభు.
వాడిని చెరసాల్లో పోయి వేసాను ప్రభు.
మంచిది. వాడు బారాను వీరాను ఉండారు, అనాళ్ళు ఇద్దరిని లాక్కరాపో.
చిత్తం ప్రభు.
మహామంత్రి.
చెప్పండి ప్రభు.
మనం పట్టాభిషేకము చేద్దాం అనుకుంటే ఇదేమి ఇది?
ప్రభు, ఆయన సంగతి నేను చూసుకుంటాను ప్రభు. ఆయన కథ అంతా నేను చూస్తా.
రేయ్. రేయ్, లేరా.
భటుడా, రాణిని ఊరేగింపుగా తీసుకొని పోతారు కదా, అయిపోయినా?
దాని కథ పక్కన పెట్టు. రే ఏంద్రా మీరు మా రాణి గురించి ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నారంట? అంటే అంత పోటు మొగలు
అది కాదు భటుడు గారు, నేనేం మాట్లాడలే. రాణి అట్లా పోతా ఉంటే వీడే బారాగాడు రాణి అంత అందంగా ఉంది అని అన్నాడు.
అన్నాడా?
నేనేం చెప్పినా అంటే మందంగా ఉన్న మనమే అందం గురించి మాట్లాడుకోవాలా, రాణి అంటేనే అందము, అందం అంటేనే రాణి అన్నాం అంతే. నాదేం తప్పులేదు ప్రభు. వాడే బారాగాడే ఏమంటే కూర్చున్నాడు.
ఈడు పెట్టి ఒక్క బుల్లెట్ కాల్చినా అంటే డిప్ప పేలిపోయి బయటకు వస్తుంది.
అంత పని చేయొద్దండి భటుడు గారు. అసలు ఇప్పుడు ఏమి సమస్య వచ్చింది?
వాడు బారాగాడు అటువే.
వాడా ఎనగొట్లకి తౌడేసి వచ్చేకపోతాను.
ఇద్దరు రాజుదే బాండి, రాజుగారు పిలుస్తున్నారు.
అయినా మేము ఏం తప్పు చేసినాము?
ఫస్ట్ మీరు చెప్పింది వినండి అంతే.
అవునా?
ఎక్స్ట్రా అవసరం లేదు. ఫస్ట్ రాజుదే బాండి, మీకు అది చెప్తాం పండి.
రాజు మనకి సన్మానం గిన్ చేస్తానే మళ్ళీ ఏమైనా మనకి కలిసే ఉండాలా?
ఏంటి వీరా పిలుస్తున్నాడు?
అవును అవును. రాజుగారికి ప్రణామములు.
ఈనాళ్ళేనా ఇద్దరు?
వీళ్ళిద్దరే ప్రభు.
ఏయ్, బారయ్యారంటే మీనేరా?
అవును ప్రభు, నా పేరు వీరా, నేను పేరు భారా.
అవును ప్రభు.
చెప్పండి ప్రభు, మమ్మల్ని ఎందుకో పిలిపించినారంట?
మంత్రి, ఇవాళ సంగతి ఏందో అడుగు.
చెప్పండి మహామంత్రి గారు.
కాదురా, రాణి గురించి ఏం మాట్లాడుకుంటున్నారా మీరు?
రాణి ఊరేగింపు జరిగినది ప్రభు. అబ్బబ్బబ్బబ్బ, చాలా అద్భుతంగా జరిగినది ప్రభు. అదే నేను చెప్తే ప్రభు.
కాదురా, పెద్ద మనిషి అయిందని చెప్పింది ఎవర్రా?
నేను అంత దుర్మార్గంగా నేను మాట్లాడలేదు ప్రభు. రాణి ఊరేగింపు జరుగుతున్నచో నేను చూసి తిని, అప్పుడు వీడు నేను రాణి ఊరేగింపు జరుగుతున్నదని మాట్లాడుతున్నా ప్రభు. అంతకుమించి ఒక్క మాట కూడా నేను మాట్లాడలేదు ప్రభు.
కాదురా, రాణి పెద్ద మనిషి అయిందని చెప్పి ఊరంతా ఎట్లా సోకిందిరా?
రాణి పెద్ద మనిషి అయిందని మేము, ప్రభు, అత దుర్మార్గపు మాట మాట్లాడొద్దండి ప్రభు. రాణి పెద్ద మనిషి అయినా మాకెందుకు, కాకపోతే మాకెందుకు ప్రభు?
ఊరంతా పెద్ద మనిషి అయిందని ఎట్లా తెలిసిందిరా?
వీరాగాడే చెప్పినాడు మంత్రి గారు. రాణిగారు పెద్ద మనిషి అయిందంటే నేను ఊరందరికీ చెప్పినాను. ఏమైంది ఏమైందంటే ఊర్లో రాణిగారు పెద్ద మనిషి అయిందని చెప్పినాను అయ్యగారు.
ప్రభు, ప్రభు, నన్ను క్షమించండి. మేము అక్కడ కూర్చొని ఉన్నప్పుడు రాణి ఊరేగింపు జరిగినదా? అప్పుడు వీడు ఏమైనదంటే, ప్రభు, నేనేమన్నాను, రాణి పెద్దదైనది, అందుకని మన రాజ్యమంతా చూపిస్తున్నారన్నాను ప్రభు. రాణి పెద్ద మనిషి అయిందని నేను చెప్పలేదు ప్రభు. ఈ దుర్మార్గుడు ఇట్లా చేసి
వీడే అన్నారు మంత్రి గారు, మళ్ళీ ఒప్పుకోవడం లేదు.
మీరు చాలా ఇది చేస్తా ఉంటారు.
మంత్రి గారు, ఈ పుండాక ముఖం నాయల్ని నువ్వేం శిక్షిస్తావో అది కఠినంగా శిక్షించు.
అలాగే ప్రభు.
సరే.
మీరు పోండి. రేయ్, బట్టరా, రా, రా.
ప్రభు.
ఈ నాయలకి ఈయన పొట్టలు చూడు ఎట్లా ఉన్నాయి. ఆ? ఈ నాయలు వంగి బొట్టనవేలు పట్టుకుంటే ఆ నాయలు
ఇడిచిపెట్టాలి. చిత్తం ప్రభు. రేయ్, మీరిద్దరు మీ బొట్టనేలు పట్టుకోండి రా. రేయ్, లేండి రా.
ప్రభు.
కాళ్ళు లేపి కాదురా మేము పట్టుకోమనింది.
నేను లేపలేదు ప్రభు.
కాళ్ళు కదలకుండా బొట్టనేలు పట్టుకోమనింది.
అవునా?
బుల్లెట్ దిగుతా చెప్పింటా.
ఆహా, నా కాళ్ళు లేపుకోకుండా నేనే పట్టుకుంటా.
పట్టుకోమని. నువ్వేమి?
భటుడు, మా పొట్టలు ముందుకు రావడం వల్ల మా కాళ్ళు మేమే పట్టుకోలేము.
రేయ్, నా పెండ్లాం పిలిచింది, పోతున్నా. నేను వచ్చే లోపలికి నీ కాళ్ళు పట్టుకోకపోతే బుల్లెట్ దింపేస్తా. ఖబర్దార్.
చచ్చిపోయిన శవాల కాడ చిల్లర ఎదుర్కొంటే చిల్లర నా కొడక. నీకేం చెప్పినాలే నేను? ఆ? రాణి పెద్ద పాప అయ్యింది కనుక ఆమెకు రాజ్యమంతా చూపిస్తున్నారు అని నేను చెప్పినా. నువ్వేం చెప్పినావులే? రాణి పెద్ద మనిషి అయ్యింది అని చెప్తావా? వాళ్ళు చూస్తే ఏందో అనుకుని మనకి శిక్ష చేసినట్లే. రాణి పెద్ద మనిషి అయిందని నేను
నువ్వే చెప్పినావు కదా. నువ్వే చెప్పినావు.
ఏయ్, ఇప్పుడు మనతో ఒకే ఒక ఐడియా ఉంది. నీ ఏళ్ళు నేను పట్టుకుంటా, నా ఏళ్ళు నువ్వు పట్టుకో. ఆ? వంగు. వంగరా నీ అవ్వ, వంగు.
రేయ్, నేనేం చెప్పినాను రా?
బొటకనేలు పట్టుకోమంట్రి.
ఎవరు బొటకనేలు వాళ్ళు పట్టుకోండిరా అంటే, వాని బొటకనేలు నువ్వు, నీ బొటకనేలు వాడు పట్టుకుంటారా అంటే నన్ను తిక్కనా కొడుకు అనుకున్నారా?
లేదు ప్రభు, లేదు, లేదు, భటుడు గారు, లేదు.
రేయ్.
అబ్బా, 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 వద్దురా, అబ్బా, అబ్బా.
రేయ్, లేండ్రా. చెప్పింది సరిగ్గా వినకపోతే చెరసాల్లో బంధిస్తా చెప్పింటా మీకు.
లేదు.
రాజుతో చెప్తా మీకు.
వంగురా, వంగు.
వంగు.
ఎన్నేళ్ళ నుంచి తిని పెంచినామో.
అవునా?
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి సంతోషంగా పడండి.
Hi friends.
Hi friends.
చూశారు కదా ఈ వీడియో మిమ్మల్ని అందరినీ సరదాగా నవ్వించడం కోసము. ఈ మధ్య మేము మంచి మంచి ఫన్ స్టోరీస్ తీయడానికి చాలా కష్టపడుతున్నాం ఫ్రెండ్స్. ఎండాకాలం ఎండలోకి వచ్చేసి అసలు మా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Comedy Shop YouTube channel ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. Comedy Shop Facebook page ఉంది, పేజ్ని ఫాలో అవ్వండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మిమ్మల్ని నవ్వించడానికి అయితే మేము చాలా కష్టపడుతున్నాం అసలు. అండ్ ఏదేమైనా మా వీడియో మీ అందరినీ నవ్విస్తుందని కోరుకుంటూ thank you so much. And మీ వీర, ఇక వాడి కూతురు మాత్రం నమ్మొద్దండి. వాడు నేను చెప్పింది ఒకటి అయితే ఇంకోటి చెప్పినాడు. చూసా ఇప్పుడు ఎంత కష్టం వచ్చింది. రామే రామ.